Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మేనిఫెస్టోలో టూరిజంకి ప్రాధాన్యత ఇచ్చే అంశాన్ని పొందపరచడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. డిక్లరేషన్లో స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏదైతే సరస్వతి ఘాట్, గౌతమి ఘాట్ మీదుగా పివి నరసింహారావు పార్క్ ఏదైతే ఉన్నదో, గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రివర్ ఫ్రంట్ 4 దశలుగా ఒక్కొక్క ఫేజ్ 5 కోట్లుగా 4 ఫేజెస్ కలిపి 20 కోట్లతోటి రివర్ ఫ్రంట్ చేయాలని ప్రతిపాదించడం, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా రావడం జరిగింది. ఏమైపోయినాయి ఈ పనులు? నిర్లక్ష్యం, పక్కకి పెట్టేశారు. ఇప్పుడు ఆ రివర్ ఫ్రంట్ని అధికారంలోకి వచ్చిన వెంటనే కౌన్సిల్ రిజల్యూషన్ ఏదైతే అయ్యిందో ఇప్పుడు అది కంపల్సరీ బడ్జెట్ పెరుగుతుంది. తప్పకుండా స్టేట్ గవర్నమెంట్ ఒక మ్యాచింగ్ తీసుకొని రివర్ ఫ్రంట్ని అమలు చేసే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నేను తీసుకుంటున్నానని ఈ డిక్లరేషన్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక అంశం ఇందాకే చెప్పాం, చారిత్రాత్మకమైన దేవాలయాలు, కట్టడాలు ఉన్న ప్రదేశం. చుట్టుపక్కల కూడా మీరు చూసినట్లయితే ఒక ద్రాక్షారామం, అయినవిల్లి, అన్నవరం, చిన్న తిరుపతి, భీమవరం, వాడపల్లి అనేకం, వీటన్నిటిని కూడా రాజమండ్రిని ఒక కేంద్రం కింద తీసుకొని టెంపుల్ సర్క్యూట్ కింద ఇక్కడ ఒక ప్యాకేజ్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఒక సహకారంతో టూరిజం ప్యాకేజ్ కింద ఒక సర్క్యూట్ కింద చేసే ఆలోచన ఉన్నాం. తప్పకుండా ఈ డిక్లరేషన్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. చాలా నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నాయి. క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా గోదావరిలోని ఒక మంచి స్పోర్ట్ యాక్టివిటీని కూడా చేసే బాధ్యత తీసుకుంటాం. ఆ వ్యాపారం పైన ఆధారపడిన వాళ్ళు వచ్చారు. ఈ డిక్లరేషన్ని వాళ్ళ చేతికి ఇస్తా ఉన్నాం. వీళ్ళ ద్వారా ప్రజలకి తెలియచేసే బాధ్యత తీసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా యొక్క ఆలోచన సరైనదని మీరు భావిస్తే దీని ద్వారా టూరిజం రంగం రాజమహేంద్రవరంలో అభివృద్ధి చెందే అవకాశాలు కనిపిస్తే తప్పకుండా ఈ డిక్లరేషన్ని, దాంట్లో ఉన్న అంశాలని ప్రజల్లోకి ఒక వ్యాపారవేత్తగా మీరందరూ కూడా తీసుకెళ్తారని భావిస్తూ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.